నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctorate in Sanskrit Vijayashree Kuppa గారు. నమస్కారం అమ్మ.
నమస్తే మానస.
ఏంటంటే మనం పూజలు అవి చేసేటప్పుడు అంటూ ఉంటారు చాలా వరకు, తలకి గుడ్డ కట్టుకొని పూజ చేయకూడదు, నీళ్లు కార్చుకుంటూ ఉండకూడదు దేవుడి దగ్గర, లేదంటే ఒక పాయన్ని అల్లుకోవాలి, ఇలాంటివి ఉంటాయి. అసలు ఎందుకు ఇలాగా అనేది నాకు తెలుసుకోవాలని ఉంది.
తలకి ఒక తడిబట్ట అంటే నీళ్లు కారకుండా పిడపేసుకుంటారంటారు కదా, అది చుట్టుకొని ఎందుకు వెళ్ళకూడదంటే మనకి పరకర్మలు అపరకర్మలు అని రెండు ఉన్నాయి. అపరకర్మలు అంటే మరణానంతరం చేసేవి, అప్పుడు తడిబట్టలు కట్టుకోవాలి. మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఎవరన్నా పోతే వాళ్ళ తాలూకు ఎవరైతే వాళ్ళని దహనం చేస్తారో వాళ్ళు తడిబట్టలు కట్టుకొని వస్తారు. బ్రాహ్మణు పిలిచి ఆ పంచె తడుపుకొని కట్టుకొని రండి అయ్యా అంటారు. తడిబట్టలు నీళ్లు కారుతూ ఉంటాయి దానికి పైగా. ఎక్కడన్నా మీరు బాగా పరిశీలన చేస్తే మీకు ఇది క్లియర్గా కనిపిస్తుంది.
అవును అవును.
ఆ వచ్చిన బ్రాహ్మణు ఏం చెప్తాడంటే తడిబట్టలు కట్టుకొని రండి పిండద్దని చెప్తాడు. తడిబట్టలు నీళ్లు కారుతూ వచ్చి కట్టుకొని అక్కడ శవ పూజ అంతా చేస్తారు వాళ్ళు. అది అపరకర్మంలో సంప్రదాయం. మరి పరకర్మలు అంటే దానికి డిఫరెంట్ కదా. మనం భగవంతుడిని కొలుస్తున్నాం, మనం బతికే ఉన్నాం. బతుకున్నప్పుడు పోయిన వాళ్ళు చేసినవి మనం చేయకూడదుగా. కొన్ని శాస్త్ర విరుద్ధమైన పనులు ఏవైతే ఉంటాయో అవి శాస్త్రాన్ని పాటించే వాళ్ళని చేయనివ్వరు. ఇప్పుడు మనం తలస్నానం చేసినప్పుడు ఆ నీళ్ళన్నీ ఓడిపోవాలని చెప్పేసి ఒక తలకి బట్ట వేసుకుంటాం. అది పూర్తిగా ఓడి చిక్కు తీసుకొని మళ్ళీ జడేసుకునే వరకు పూజ చేసుకోకపోవటమే మంచిది. ఎందుకంటే ప్రధాన కారణం తలకి నీళ్లు కారుతూ ఉండటం అనేది ఆడవాళ్ళకి ఎంత మాత్రం మంచిది కాదు. ఎందుకు మంచిది కాదంటే ద్రౌపదిదే ఒక శాపం పెట్టిందని చెప్తారు. ఆవిడని వస్త్రాపహరణం చేసినప్పుడు ఆ అవమానంతో ఆవిడ తలస్నానం చేసి వాళ్ళంతా ముట్టుకున్నారు కదా, ఆవిడ అపవిత్రం అయిపోయింది పాపం.
అవునవునవును.
అందుకని చేత ఆవిడ తలస్నానం చేసి ఆ తలకి నీళ్లు కూడా తుడుచుకోకుండా ఆవిడ తన రాజమందిరంలోకి వెళ్ళిపోయింది. ఇది ఒక కథనం. ఎంతవరకు ఇవన్నీ జరిగినాయనేది కొంచెం పరిశీలన చేయాల్సి వస్తుంది. ఆ జరిగినప్పుడప్పుడు ఎన్ని నీటి చుక్కలు కింద పడతాయో అన్నాళ్ల పాటు భూమి అంతా కూడా విచ్ఛిన్నం అయిపోతుందని ఆవిడ శపించినట్టు చెప్తారు. భూమి అంతా విచ్ఛిన్నం అంటే కురుక్షేత్రం ఇప్పటికీ ఎలా ఉందో అందరికీ తెలుసు.
అవును.
ఒక స్త్రీని దారుణంగా అవమానించినప్పుడు ఆవిడ శపిస్తుంది. ఆ శాపం అంతా ఆ భూమికి తగులుతుంది, ఆ భూమికి తగులుతుంది. ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కడైనా ఆ భూమికి ఒక విపరీత లక్షణం వచ్చిందనుకో, వరదలో వాగులో, ఇప్పుడు మనం ఇవాళ పేపర్లో చూసిన భూకంపాలు వచ్చినాయంటే అక్కడ స్త్రీలకి చాలా దారుణమైనటువంటి అవమానాలు హింసలో జరిగి ఉండాలి.
అవును.
ఆ భూమి ప్రకోపిస్తుందని చెప్తారు. ఆ భూమి తట్టుకోలేదు, అంటే భూపుత్రికలమే కదా మనందరం. అందుకని ఇప్పుడు ఈ తడిబట్ట వేసుకొని చేయటం వలన ఏంటంటే సాంప్రదాయకమైన పూజా విధానం ఏంటంటే కురులు విరబోసుకుని ఉన్నప్పుడు ఆ చివర్ల మనకి ముడి వేసి ఉండాలంటారు.
అవును.
విరబోసుకుని ఉన్నప్పుడు ఏదంటే సాధారణంగా వెంట్రుకలకి భూత ప్రేతాలు బాగా ఆకర్షితమవుతాయి. వెంట్రుకలు విరబోసి ఉన్నప్పుడు ముఖ్యంగా వెంట్రుకల చివర్ల వాటికి బాగా ఆకర్షితమై అక్కడ పడతాయిట శాస్త్రం చెప్తుంది.
వెంట్రుకలు విరబోసుకొని తడి జుట్టుతో నీళ్లు కారుతూ ఆ పైన పిడప కూడా తీయకుండా అలాగే పూజ చేయటం అనేది శాస్త్ర విరుద్ధము. అవన్నీ కూడా అపశృతులు, జీవితంలో అపశృతులు కనుక మనం చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేయటం వలన ఏంటంటే మనం దేవుడికి చేసేవన్నీ అపచారాల కింద వస్తాయి. ఉపచారాలు చేయాలి కానీ ఎవరైనా షోడశోపచారాలు ఉపచారాలు చేస్తూ పూజ చేసుకోవాలి.
అవును.
అందుకని అపచారం చేయకూడదు కదా. చేతనైతే మంచి పూజ చేయాలి, లేకపోతే ఓ దండం పెట్టి ఊరుకోవాలి.
హ్మ్.
అందుకని అపచారాలు అయితే చేయకూడదు.
హ్మ్.
ఈ విషయంలో అవగాహన చాలామందికి తక్కువ. మాకు టైం లేదు, మేము ఇలాగే చేస్తామంటే నీళ్ళు ఓడుతూ చేసినప్పుడు ఆ నీళ్లు కారటం అనేది అసలు వెంట్రుకలే శుభప్రదమైనవి కాదు. అవి అందమైనవి స్త్రీలకి, కానీ శుభప్రదమైనవి కాదు.
అవును.
ఎందుకంటే ఆ వెంట్రుకలతో అనేక రకాలైనటువంటి విషయాలు జరగచ్చు, అది చాలా శాస్త్రాలు ఉన్నాయి. అందుకని వెంట్రుకలను జాగ్రత్తగా ముడి వేసుకునో జడ వేసుకునో ఉంచాలని చెప్తారు తప్ప వదిలేయకూడదు. మరి దేవతలందరి ఫోటోలు అలాగే ఉన్నాయి కదా, దేవతలందరూ విరబోసుకుని ఉన్నారు కదా నీ మధ్య ఒకళ్ళు అడిగారు.
హ్మ్. హుహు.
దేవతల ఫోటోలు చూసాం కానీ దేవతలను చూడలేదుగా మనం.
అవునవును.
ఇంకొకటి, దేవతల కాలంలో దయ్యాలు లేవేమో, మన దగ్గర ఇప్పుడు దయ్యాలే ఎక్కువ ఉన్నాయి మనుషుల కన్నా.
హ్మ్.
అందుకని చేసి అంటే మనుషులే దయ్యాలుగా మారారు కనుక. అందుకని దేవతల కాలంలో ఉండేటువంటి ప్రకృతి వేరు, పాజిటివ్ వైబ్రేషన్ వేరు, ధర్మాధర్మాలు వేరు, సంప్రదాయాలు వేరు. అప్పుడు వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళ యొక్క కేశాలంకరణ ఎలా ఉన్నా ఆ ప్రకృతికి అది సహకరించింది. ఇప్పుడు మనం ఉన్నది మోస్ట్ పొల్యూటెడ్ ప్లేసెస్. ఎక్కడైనా వెళ్తే చాలా జాగ్రత్తగా ఉన్నాం. మంచినీళ్ళు తాగాలంటే ఆలోచించే ఈ రోజుల్లో కురులు విరబోసుకుని వెళ్తాం మాకేమీ అవ్వదు అంటే అది ఆలోచించాల్సిన విషయం. అందుకని అలా బయటికి వెళ్ళటమే కాదు, ఇంట్లో కూడా నీళ్లు కారుతూ చేయటం వల్ల ఈ ద్రౌపది శాపం ఉంటుందని చెప్తారు. రెండోది, ఎప్పుడూ కూడా తడి బట్టలు ధరించి పూజ గదిలోకి వెళ్ళకూడదు.
హుహు.
పట్టు వస్త్రాలు ధరించాలని చెప్తారు, అవి కాదు ఉతికిన వస్త్రాలు చాలు మనకి. చక్కగా మంచి ఉతికిన బట్టలు వేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి ఈ భ్రుకుటి మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకొని అమ్మవారికి దీపం వెలిగిస్తే చాలు. అంతేగాని తల నీళ్లు కారుతూ ఆ తడి బట్టతో అలాగే చేయటం వలన తడి బట్టలు ఎప్పుడు వేసుకోవాలి, పొడి బట్టలు ఎప్పుడు వేసుకోవాలి అనేది మనకు శాస్త్రం ఉంది కనుక దాన్ని ఆలోచించి దాని ప్రకారం చేయాలి.
చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.